ఐదు వందలేళ్ల సుదీర్ఘ నిరీక్షణ అనంతరం ayodhya లో తన స్వగృహంలో బాలరాముడు కొలువుదీరుతున్న శుభతరుణంలో యావత్ భారత ఖండం శ్రీరామనామస్మరణతో పులకించిపోతోంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న రామభక్తులు తమదైన శైలిలో రామభక్తిని చాటుకుంటున్నారు. అమెరికాలో సైతం టెస్లా కార్లతో శ్రీరామనామాన్ని లిఖిస్తూ లైట్ షో నిర్వహించారు. భారతదేశంలో పలుచోట్ల వివిధ కళాకారులు తమలోని కళను రామునికి అంకితం చేస్తూ రాముని రూపాలను ఆవిష్కరించారు. ఒకరు టైప్ రైటర్లపై రాముని రూపాన్ని చిత్రీకరిస్తే ఇంకొకరు మొక్కలతో రూపొందించారు. కొందరు విద్యార్థులు రామనామం ఆకారంలో కూర్చుని తమ భక్తిని చాటుకున్నారు. కొందరు సూక్ష్మ రూపంలో ayodhya స్వర్ణ మందిర నమూనాల్ని తయారు చేస్తే, మరో కళాకారుడు రామాయణంలోని ముఖ్య ఘట్టాలను తన చిత్రలేఖనంలో చిత్రీకరించి ఆకట్టుకున్నారు. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో ఓ కళాకారుడు శ్రీరాముని సైతిక శిల్పాన్ని రూపొందించి రాముని ఆగమనాన్ని స్వాగతించారు. ఇలా దేశంలోని కళాకారులందరూ తమ రామభక్తిని చాటుకుంటున్నారు. తాజాగా మంచిర్యాల జిల్లాకు చెందిన దంపతులు కొంత వైవిధ్యంగా ఆలోచించి రూబిక్ క్యూబ్స్తో రాముని రూపాన్ని ఆవిష్కరించారు. పాత మంచిర్యాలకు చెందిన దంపతులు నిహారిక, ఆనంద్ వందలాది రూబిక్ క్యూబ్స్తో రకరకాల దేవతా చిత్రాలను తయారు చేసి అబ్బురపరుస్తున్నారు. ఆరు వందల రూబిక్స్ క్యూబ్స్ ఉపయోగించి శ్రీరామచంద్రుడి చిత్రాన్ని తయారు చేశారు. ayodhya రామ మందిరాన్ని ఒక లక్ష ఒక వెయ్యి నూట పదహారు రూబిక్స్ క్యూబ్స్తో నిర్మించాలని తలచారు. లక్ష క్యూబిక్స్ అంటే ఖర్చు చాలా అవుతుంది. అందుకు దంపతులు విరాళాలు సేకరించాలని నిర్ణయించుకున్నారు. విరాళ సేకరణ పూర్తి కాగానే రామమందిర నిర్మాణ చిత్రాన్ని క్యూబిక్స్తో తయారు చేయాలని సంకల్పించారు. దంపతుల ఆలోచన ప్రతి ఒక్కరిలోనూ స్ఫూర్తిని నింపుతోంది.